హాయ్ అండి. ఈరోజు కమ్మని పెరుగు పచ్చడి, అది కూడా సొరకాయతోటి చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయే మామూలుగా కమ్మదనం ఉంటుంది, పెరుగుతోటి ఇంకా బాగుంటుంది. చాలా ఈజీగా చేయొచ్చు. ముందుగా సొరకాయ ముక్కల్ని చాలా కొంచెం నూనె వేసుకోండి. ఎక్కువ నూనె వేసుకోవాల్సిన అవసరం లేదు. అవసరమైన వాటికి ఎలాగో మనం ఎక్కువ వేస్తూ ఉంటాం కాబట్టి దీనికి కొంచెం తగ్గించేసుకోండి. అది మూత పెట్టేసి మగ్గనివ్వండి. ముందు మాత్రం ఉప్పు వేయకండి, సొరకాయ తొందరగా ఉడకదు. ఇది అమెరికాలో సొరకాయ చాలా త్వరగా ఉడికిపోయింది. మన ఇండియాలోదైనా కొంచెం లేట్ అవుతాయి. ఇంట్లో అయితే లేట్ అవ్వదు కానీ బయట కొన్నవి లేట్ అవుతాయి. చక్కగా మగ్గ పెట్టుకుని లాస్ట్లో ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఈ పోపు కొంచెం ఆయిల్ వేసుకుని మెంతులు కంపల్సరీ వేసుకోండి. మెంతి సువాసన ఉంటేనే పెరుగు పచ్చడి కమ్మగా బాగుంటుంది, మంచి సువాసనతో. నేను ఎప్పుడూ చెప్పేదే, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. కారం ఏమి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం తురుము, వీటిలో అన్నీ కూడా కంపల్సరీ వేస్తేనే మీ పెరుగు పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేసేసి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇవి కూడా వేసేసి కొంచెం చక్కగా యాగనిచ్చేసి పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, మీ పెరుగు పచ్చడి మంచి కలర్ రాదు. అందుకు ఇది పెరుగుని ఇలా గడ్డలు లేకుండా చక్కగా చిలికి పెట్టుకుని మీకు కావాల్సినంత పెరుగుని దీనిలో వేసేసుకుని సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము కంపల్సరీ వేసుకోండి. అప్పుడే కమ్మగా మంచి రుచిగా ఉంటుంది. పెరుగు పులుపు ఉంటే ఒక రకమైన రుచి ఉంటుంది, పెరుగు పులుపు లేకుండా ఉంటే ఒక రకమైన రుచి ఉంటుంది. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చు, మంచి హెల్దీ కూడా. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఉప్పు వేస్తున్నాను అంతే. చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా.